మెయిన్ అక్కడ వాటర్ ప్రాబ్లమ్ పాములు సార్ పిల్లలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు ఫోర్ హండ్రెడ్ ఫ్యామిలీస్ వచ్చి టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఖాళీలు చేసి వెళ్ళిపోయారు సార్ అక్కడ ఉండలేక కేవలం వాటర్ ప్రాబ్లమ్ మీ హయాంలో వాటర్ లైన్లు కూడా శాంక్షన్ అయినాయి సార్ రోడ్లు శాంక్షన్ అయినాయి పెనుమాక టికో హౌసెస్ సార్ ఉన్నాయి మొత్తం ఇక్కడ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి సార్ సిక్స్ హండ్రెడ్ థర్టీ ఉన్నాయి సార్ అయితే వెళ్ళిపోతున్నారు సార్ ఇప్పుడు ఇంకా మీరు వచ్చారు మళ్ళీ మేము ఇక్కడ ఉండాలని ధైర్యంగా నిలబడ్డాం సార్ దయచేసి మార్చలేదు సార్ ఉన్నాయి ఒక ఇరవై ఫ్యామిలీస్ కి మాత్రం రిజిస్ట్రేషన్ చేయట్లేదు సార్ ఎందుకు అని అడిగితే ఈ వీళ్ళు ఒక స్పృహ కూడా లేకుండా అంటే మనం ఈ తప్పు చేస్తే వీళ్ళు ఇబ్బంది పడతారన్న స్పృహ కూడా లేకుండా ఎలా పడితే అలా రిజిస్ట్రేషన్ చేసేసి మగవాళ్ల పేరు మీద ఉన్నాయి ఆడవాళ్ల పేరు మీదకి మార్చి లోన్లు ఏమో వాళ్ల పేరు మీద ఉన్నాయి వీళ్ళు మీ పేరు మీద ఉన్నాయని వాళ్ళు చేసిన మిస్టేక్ కి మమ్మల్ని అసలు ఎలా తిప్పుతున్నారంటే సార్ నా భర్త హ్యాండిక్యాప్డ్ సార్ నా ఇద్దరు చిన్న చిన్నపిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు మమ్మల్ని ఎలా తిప్పుతున్నారంటే మాకు ఏడు తక్కువ సార్ ఉన్నామనే కానీ ముద్ద దిగట్లేదు సార్ మా గొంతుల్లో డబ్బులు కట్టి నెల నెల ఈఎంఐలు కట్టుకుంటా బ్యాంకు వాళ్ళు మమ్మల్ని ఒత్తిళ్లు చేస్తున్నారు ఎందుకు అని అడుగుతుంటే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు మా ఇష్టం వచ్చినప్పుడు చేస్తాం మాకు సైట్లు రావట్లేదు సైట్లు వచ్చినప్పుడు మేము చేస్తాం మన లోకేష్ బాబు గారి దగ్గర కూడా నేను ప్రజా దర్బార్ లో చెప్పొచ్చాను సార్ ఈ మాట దయచేసి మాకు మెయిన్ వాటర్ ప్రాబ్లం సార్ ప్లీజ్ మాకు మాత్రం కొంచెం ముందు ఆ వాటర్ ఇస్తే థాంక్యూ నోట్ చేసుకున్నామా చెప్పిస్తాం ఓక్నిషన్ ఒక్క నిమిషం తాత ఓక్నిషన్ ఓక్నిషన్ నమస్తే సార్ నా పేరు స్వర్ణలత సార్ ముందుగా మా నియోజకవర్గం ఎమ్మెల్యే ఐటీ శాఖ మంత్రి అలాగే విద్యా శాఖ మంత్రి అయినటువంటి